ఒక అందమైన తోటలో చీమ, గొల్లభామ ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు. చీమ కష్టపడి పనిచేసేది. గొల్లభామ ఏమో రోజు ఆటలు పాటలతో ఎంజాయ్ చేసేది. ఒకరోజు గొల్లభామ చీమను పిలిచింది. రా రా చీమ, ఆడుకుందాం అన్నది. చీమ కోపంగా తన వైపు చూసి, నేను రాను, చలికాలం వచ్చేస్తోంది, తిండిని దాచుకోవాలంది. గొల్లభామ ఎప్పుడో చలికాలం ఉంది, ఇప్పటి నుంచి ఎందుకు అన్నది. అలానే చీమ కష్టపడి పనిచేస్తుంటే గొల్లభామ ఎంజాయ్ చేస్తూ ఉంది. ఒకరోజు చలికాలం రానే వచ్చింది. గొల్లభామ చలితో వణికిపోయి చీమ ఇంటికి వెళ్ళి తలుపు తట్టింది. చీమ ఎంతో ఆదరించి గొల్లభామని ఇంట్లోకి తీసుకొని వచ్చి, నువ్వు ఇక్కడే ఉండవచ్చు అన్నది. ఆ రోజు నుంచి ఇద్దరు కలిసి సాయం చేసుకుంటూ కష్ట సుఖాలను పంచుకుంటూ హ్యాపీగా ఉన్నారు. పని చేసే టైంలో పని చేయాలి, ఆడుకునే టైంలో ఆడుకోవాలి. ఇదే దీని నీతి.